లోకంలో ఎన్నో రకాల సాధనలు ఉన్నాయి. దేహ సాధనలు ఉన్నాయి. దేహ సాధనలు అంటే దేహంతో చేసేవి. పూజలు, వ్రతాలు, స్తోత్రాలు, భజనలు, కీర్తనలు, తీర్థయాత్రలు. అంతేకాదు, శారీరక ఫిట్నెస్ కోసం ఆసనాలు, ఏరోబిక్ ఎక్సర్సైజులు, రకరకాల శారీరక వ్యాయామాలు, వీటన్నిటినీ దేహ సాధనలు అంటారు. అవి కాకుండా మనోసాధనలని కొన్ని ఉన్నాయి. అంటే మనసుతో చేసేవి. దేహ సాధనలో దేహాన్ని ఉపయోగిస్తారు, మనోసాధనలో మనస్సును ఉపయోగిస్తారు. జపాలు అంటే నామజపం, మంత్రజపం, రూపజపం, ఇలాగా ఎన్నో సాధనలు ఉన్నాయి. అన్నిటికంటే కూడా ధ్యానం చాలా గొప్పది. కారణం ఏంటంటే, ధ్యానం కాకుండా మిగిలిన సాధనలో కొద్దో గొప్ప ఫలితం రావచ్చు. కానీ ధ్యానంలో ఎవరైనా సరే ఊహించని ఫలితాలు పొందగలుగుతారు, ఊహకు అందని ఫలితాలు. అంత గొప్పది ధ్యానం.